Hello friends, welcome back to our channel Vinay Info. ఈరోజు వీడియో వచ్చేసి మనం RRB account ఎలా క్రియేట్ చేసుకోవాలో చూద్దాం. మనమైతే ఇంతకుముందు RRB NTPC under graduate application process ఎలా చేయాలో అయితే చూసుకున్నాం. సో ఇప్పుడు వచ్చేసి చాలా మందికి అయితే RRBలో అకౌంట్ అయితే లేదు. సో ఇప్పుడు మనం వచ్చేసి RRBలో అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో చూసుకుందాం. అలాగే మన డీటెయిల్స్ ఏమేమి ఫిలప్ చేయాలి అవి కూడా చూసుకుందాం. ఫ్రెండ్స్, మనకైతే యూట్యూబ్ ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. మన ఛానల్ నేమ్ వచ్చేసి Vinay Info 970. Same మన యూట్యూబ్ ఛానల్ నేమే Vinay Info @VinayInfo970. ఈ ఛానల్లో వచ్చేసి ఏంటంటే మనకు కావాల్సిన PDFs, notifications, some important topics అలాంటివి అండ్ ప్రీవియస్ పేపర్స్ కూడా ఇందులోనే పెట్టడం జరుగుతుంది. సో అందరూ ఈ ఛానల్ అయితే జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. మన ఐడి వచ్చేసి Vinay Info 970. మీరు టెలిగ్రామ్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో అయితే @VinayInfo970 అని అయితే టైప్ చేయండి. ఇదైతే మన ఐడి చూస్తున్నారు కదా, @VinayInfo970 అయితే మన ఐడి. సో మనకి ఈ ఛానల్లోనే అన్ని నోటిఫికేషన్స్, PDFs, links పెట్టడం జరుగుతుంది కాబట్టి ఈ ఛానల్లో కూడా జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం అయితే వీడియోలోకి వచ్చేద్దాం. ఫస్ట్ మనమైతే ఈ ఓపెన్ పేజ్ అయితే ఇలా ఉంటుంది. మన అఫీషియల్ వెబ్సైట్ ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో అందరైతే ఫస్ట్ క్రియేట్ అకౌంట్ మీద అయితే కొట్టేసేయండి. ఎవరికైతే అకౌంట్ లేదో వాళ్ళైతే ఇది చేసుకోండి. అకౌంట్ ఉన్న వాళ్ళు అవసరం లేదు, అకౌంట్ లేని వాళ్ళకైతే షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. సో మనం ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి అయితే కరెంట్ కంట్రీ ఆఫ్ నేషనాలిటీ అడుగుతుంది కదా, ఇక్కడైతే మన ఇండియా అయితే ఇచ్చేద్దాం. తర్వాత మీ ఫుల్ నేమ్ కూడా దాంట్లో మీ 10th క్లాస్లో ఎలా అయితే ఉంటుందో, మీ 10th class మెమోలో ఎలా అయితే ఉంటుందో అలాగే ఇవ్వండి. క్యాపిటల్లో ఉంటే క్యాపిటల్లో ఇచ్చేయండి, స్మాల్లో ఉంటే స్మాల్లో ఇచ్చేయండి. అది కూడా మీ సర్ నేమ్ ఫుల్గా ఇవ్వండి. ఇక్కడ కూడా రీటైప్ ఫుల్ నేమ్ అని ఇచ్చారు కదా, ఇక్కడ కూడా మీ ఫుల్ నేమ్లో ఏమైతే ఇచ్చేసారో ఇక్కడ సేమ్ అదే రీటైప్ ఫుల్ నేమ్ దగ్గర కూడా సేమ్ మీ 10th క్లాస్లో ఎలా అయితే ఉందో మార్క్ షీట్లో అలాగే ఇచ్చేసేయండి. Have you change your name దగ్గర అయితే నో పెట్టేసేయండి. ఆబ్వియస్గా మనమైతే నేమ్ అయితే చేంజ్ చేసుకోము కాబట్టి నో అయితే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అని ఇచ్చారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే మీ 10th class mark షీట్లో ఎలా అయితే ఉందో అలాగే ఇచ్చండి, ఎగ్జాక్ట్గా అలాగే ఇవ్వండి. మళ్ళీ చేంజ్ చేసుకోవడానికి మనకు కుదరదు. ఒకవేళ కుదిరినా కూడా టైం పట్టొచ్చు, మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఉండకపోవచ్చు, ఉండొచ్చు, చెప్పలేం ఫ్రెండ్స్. సో మళ్ళీ చేంజ్ చేసుకో కాకుండా కరెక్ట్గా ఇచ్చండి. ఇచ్చేటప్పుడే రీటైప్ డేట్ ఆఫ్ బర్త్ అని ఇచ్చారు కదా, ఇక్కడ కూడా కరెక్ట్గా అయితే ఇచ్చేయండి. 10th class మెమోలో ఎలా ఉందో అలాగే ఇచ్చేయండి. నెక్స్ట్ సెలెక్ట్ జెండర్ అన్న దగ్గర మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ట్రాన్స్ ఓకే, ట్రాన్స్ ట్రాన్స్ అలా అయితే ఇచ్చేయండి. సో నేనైతే మేల్ ఇచ్చేస్తున్నాను, మీరు కూడా చూసి ఇచ్చేసేయండి. రీసెలెక్ట్ జెండర్ దగ్గర కూడా అలాగే ఫ్రెండ్స్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ట్రాన్స్ అయితే ట్రాన్స్. ఓకే, నెక్స్ట్ మీ ఫాదర్ నేమ్ అని ఉంది కదా, ఇక్కడ మీ ఫాదర్ నేమ్ కూడా అలాగే మీ ఫుల్ నేమ్ అయితే ఎలా ఇచ్చారో మీ ఫాదర్ నేమ్ కూడా ఫుల్ నేమ్ మీ 10th class mark షీట్లో ఎలా ఉందో అలాగే ఇచ్చేయండి. సేమ్ మీ ఫుల్ నేమ్ క్యాపిటల్ లెటర్స్లో ఉంటే క్యాపిటల్ లెటర్స్లో, స్మాల్ లెటర్స్లో ఉంటే స్మాల్ లెటర్స్లో అలా ఇచ్చేసి అయితే ఇచ్చేసేయండి. అగైన్ ఇక్కడ రీటైప్ ఫాదర్స్ నేమ్ దగ్గర కూడా సేమ్ అదే ఇచ్చేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మదర్ నేమ్ అన్నారు కదా, మదర్ నేమ్ కూడా మీ 10th class mark sheet ప్రకారం ఇవ్వండి. డీటెయిల్స్ ఏమి ఇచ్చినా కూడా మీ 10th class mark sheet ప్రకారం ఇవ్వండి. ఫుల్ నేమ్ ఇచ్చేయండి మీ సర్ నేమ్తో పాటు. సర్ నేమ్ తర్వాత స్పేస్ ఇచ్చేసి మీ మదర్ నేమ్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా retype mother's name 2 times అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నారు కదా, కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసరికి ఈమెయిల్ అడ్రస్ ఫ్రెండ్స్ వర్కింగ్లో ఉన్నది ఇవ్వండి. ఏదైతే అదే మీకు మీ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నాను కానీ, మీ ఎగ్జామ్ ఇంటిమేషన్ కోసం కానీ, లేదా మీ ఒకవేళ సెలెక్ట్ అయితే మీకు ఇంటిమేట్ చేయడానికి కూడా ఆ మెయిల్ నుంచే మనకు మెయిల్ వస్తుంది కాబట్టి ప్రజెంట్ వర్కింగ్లో ఉన్న ఈమెయిల్ అయితే ఇవ్వండి. ఇచ్చేసిన తర్వాత జనరేట్ ఈమెయిల్ ఓటీపీ అయితే కొట్టేసేయండి. జనరేట్ ఈమెయిల్ ఓటీపీకి వచ్చేసిన తర్వాత మనకైతే వెరిఫికేషన్కి అయితే కోడ్ వస్తుంది. ఆ కోడ్ని అయితే ఇక్కడ ఎంటర్ చేసేయండి. ఇక్కడ ఎంటర్ చేస్తే మనకి ఈమెయిల్ అయితే వెరిఫై అవుతుంది. నెక్స్ట్ మొబైల్ నెంబర్ అడిగారు ఫ్రెండ్స్. మొబైల్ నెంబర్ కూడా ప్రజెంట్ వర్కింగ్లో ఉన్న నెంబర్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఆ మొబైల్ నెంబర్ అనే దాంతో పాటు మనం లాగిన్ చేసుకుంటాం. ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ అయినా మొబైల్ నెంబర్ అయినా కంపల్సరీగా వర్కింగ్లో ఉన్నదే ఇవ్వండి. అలాగే ఇచ్చిన తర్వాత మొబైల్ ఓటీపీ కూడా మన మొబైల్ని కూడా వెరిఫై చేసుకోవాల్సి ఉంది. అది కూడా జనరేట్ మొబైల్ ఓటీపీ కొట్టిన తర్వాతే ఉంటుంది. జనరేట్ మొబైల్ ఓటీపీ కొట్టాక మనకైతే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సబ్మిట్ అయితే చేసేయండి. మనకైతే mobile number and email address అయితే వెరిఫై అవుతాయి. తర్వాత మనం వెరిఫికేషన్ త్రూ ఆధార్ కార్డ్ అయితే ఇచ్చేసేయండి. ఎందుకంటే డిజీ లాకర్ కొంతమందికి ఉంటుంది, ఉండకపోవచ్చు. సో అందరికైతే ఉండదు, చేసుకున్న వాళ్ళకైతే ఉంటుంది. అలాగే మనకు ఆధార్ కార్డ్ అయితే ఉంటుంది కదా, so verification through Aadhaar card అయితే కొట్టేసేయండి. వెరిఫై కొట్టిన తర్వాత మీ ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇచ్చేసిన తర్వాత జనరేట్ ఈ ఒక చెక్ బాక్స్ని అయితే క్లిక్ చేసి జనరేట్ ఆధార్ ఓటీపీ అయితే కొట్టేసేయండి. కొట్టేస్తే మీ ఆధార్ కార్డు ఏ మొబైల్ నెంబర్కి అయితే లింకప్ అయి ఉందో అదే మొబైల్ నెంబర్కి అయితే మనకు ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని అయితే క్లిక్ చేసి వెరిఫై అయితే కొట్టేసేయండి. కొట్టేసిన తర్వాత చెక్ బాక్స్ని అయితే క్లిక్ చేయండి. ఇదంతా వెళ్ళేసి మీరు పాస్వర్డ్ అయితే ఒక పాస్వర్డ్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇక్కడ ఏదైతే ఈమెయిల్ అడ్రస్ ఇస్తామో మనం లాగిన్ అప్పుడు ఇదే ఈమెయిల్ అడ్రస్తో అండ్ ఇదే పాస్వర్డ్ అయితే యూస్ చేస్తాం. సో ఈ పాస్వర్డ్ ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఏమి ఇచ్చారో. ఇచ్చేసిన తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర కూడా మళ్ళీ మీరు ఇది ఇక్కడ ఏవైతే పాస్వర్డ్ ఇచ్చారో అదే పాస్వర్డ్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. పాస్వర్డ్ అయితే గుర్తు ఉంచుకోండి ఫ్రెండ్స్, గుర్తుండే పాస్వర్డ్ పెట్టుకోండి కొంచెం మనకైతే, ఎందుకంటే మర్చిపోకుండా ఉంటుంది. మనం సడన్గా చాలా కొంతమంది మర్చిపోతూ ఉంటారు పాస్వర్డ్స్ వల్ల, చాలా లాగిన్స్ ఉంటాయి. సో పాస్వర్డ్ అయితే మర్చిపోకుండా ఉండండి, గుర్తుండే పాస్వర్డ్ అయితే ఇచ్చుకోండి. ఓకే, అది అయిపోయిన తర్వాత ఓకే, అది అయిపోయిన తర్వాత I'm not robot ఈ క్యాప్చా ఉంది కదా, ఇదే క్లిక్ చేసేయండి. ఇది ఇచ్చేసాక preview and create an account అని ఉంటుంది. ఇచ్చేసిన తర్వాత మన డీటెయిల్స్ అయితే మొత్తం ఇచ్చేసేయండి ఫ్రెండ్స్.
ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ప్రివ్యూ కొట్టిన తర్వాత ఏంటంటే మనకి మళ్ళీ ఒక ఈ డీటెయిల్స్ అన్నీ అయితే ఒక పేజీలో అయితే రావడం జరుగుతుంది. ఆ వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ కిందికి మీదికి మొత్తం చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఉన్నాయా లేవా, అన్నీ కరెక్ట్గా ఉంటేనే సబ్మిట్. లాస్ట్కి చెక్ బాక్స్ అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. చెక్ బాక్స్ క్లిక్ చేసి సబ్మిట్ అయితే కొట్టండి. మనకి ఎప్పుడైతే చెక్ బాక్స్ క్లిక్ చేసి సబ్మిట్ అయితే కొట్టామో అప్పుడే మన అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ చెప్పినట్టుగా ఫస్ట్ అయితే మనం ఇక్కడ మొబైల్ నెంబర్ అండ్ ఈమెయిల్ address అయితే వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది కంపల్సరీగా. చేసుకున్నాక ఇవన్నీ టిక్ చేశాక ప్రివ్యూ కొట్టేసేయండి. ప్రివ్యూ అని క్రియేట్ అకౌంట్ కొడితే మనకైతే ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే మన డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతుంది. అవి చెక్ చేసుకున్న తర్వాతే సబ్మిట్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇన్ కేస్ ఏమైనా చేంజెస్ కావాలనుకుంటే ఎడిట్ ఆప్షన్ ఉంటుంది మనకి. ఎడిట్ ఇచ్చేసి చేంజ్ చేసుకొని తర్వాత ఎడిట్ ఇచ్చేసిన తర్వాత మనకి చెక్ బాక్స్లు అయితే ఉంటాయి. చెక్ బాక్స్ అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. చేశాక కింద సబ్మిట్ అయితే కొట్టాలి ఫ్రెండ్స్. సబ్మిట్ కొట్టిన తర్వాత మనకి RRBలో అయితే అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది ఫ్రెండ్స్. సక్సెస్ఫుల్గా అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది. సో అందరూ ఈ విధంగా అయితే అకౌంట్ క్రియేట్ చేసుకోండి. ఈ విధంగా మీకైతే ఇది ఈజీగా సింపుల్గా ఉంటుంది. మీరు మొబైల్లో చేసుకున్నా కూడా ఇదే ప్రాసెస్ ఉంటుంది, ఏం ప్రాసెస్ ఉండదు. సో అందరూ ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా కొంచెం చూస్ చేసుకోండి. ఎవరికైతే అకౌంట్ లేదో వాళ్ళు చేసుకోండి, ఉన్న వాళ్ళు పర్లేదు, ఓకే నో ప్రాబ్లం. లేని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఓకే, ఒకసారి మీరైతే అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత మీరైతే లాగిన్ ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ లాగిన్ అయితే కొట్టేసేయండి. లాగిన్ విత్ ఆధార్ ఉంటుంది, login with RRB account credentials ఉంటుంది. మీరు లాగిన్ విత్ ఆధార్ అయితే కొట్టేసేయండి. కొట్టేసిన లాగిన్ విత్ ఆధార్ అయితే కొట్టిన తర్వాత మీ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చిన తర్వాత చెక్ బాక్స్ అయితే కంపల్సరీ క్లిక్ చేయాల్సి ఉంటుంది. చెక్ బాక్స్ క్లిక్ చేస్తే జనరేట్ ఓటీపీ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఓటీపీ కొట్టిన తర్వాత మనకైతే మన ఫోన్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. ఏదైతే మనం స్టార్టింగ్లో వెరిఫికేషన్కి అయితే వైల్ అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ నెంబర్కి అయితే మనకు ఓటీపీ రావడం జరుగుతుంది. అదే ఓటీపీని చూసి ఎంటర్ చేశాకైతే ఈ క్యాప్చర్ అయితే మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. చేశాక లాగిన్ అయితే చేయండి ఫ్రెండ్స్. లాగిన్ చేశాక ఇదైతే మనకి ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. ఇదైతే నా పేజ్. అండ్ మన ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే ప్రజెంట్లో అప్లికేషన్స్ ఉన్నవైతే ఇవ్వండి. ఏది వచ్చేసి RRB NTPC under graduate ఒకటి, అండర్ గ్రాడ్యుయేట్ పోస్ట్, ఇదైతే గ్రాడ్యుయేట్స్ పోస్ట్ అనమాట. ఈ ప్రజెంట్ అయితే ఈ రెండు అయితే ఉన్నాయి మనకి. అండ్ ఆన్లైన్ అప్లికేషన్ ప్రజెంట్ అయితే మనం అప్లై చేసుకున్నానికైతే ఇవి ఉంటుంది. సో అది ఫ్రెండ్స్, మనకి మీరు ఒకేలా కనుక మీరు ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు లేదా గ్రాడ్యుయేట్ పోస్టులు అప్లై చేయాలనుకుంటే మనం ఆల్రెడీ వీడియో అయితే చేసాం వీటి మీద. వాటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. వాటిని చూసి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఈజీగా ఫోన్ లైన్ చేసుకోవచ్చు, ల్యాప్టాప్ ఉన్న వాళ్ళు ల్యాప్టాప్లో చేసుకోండి. ల్యాప్టాప్ ఫోన్కి సేమ్ ప్రాసెస్ ఉంటుంది. సో ఇదైతే ఫ్రెండ్స్, ఇదైతే మన ఈరోజు వీడియో అయితే మన ఇది ఫ్రెండ్స్, RRBలో అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలన్నమాట. సో అందరూ తప్పకుండా అయితే అకౌంట్ ఈ విధంగా చూస్ చేసుకొని, అలాగే మన ఛానల్ అయితే టెలిగ్రామ్ ఛానల్ అయితే మర్చిపోకుండా అయితే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. మన టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి. మన టెలిగ్రామ్ ఛానల్ యొక్క నేమ్ వచ్చేసి @vinayinfo970 friends. ఒకసారి చూసుకోండి. మనం ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఈ టెలిగ్రామ్ ఛానల్లోనే ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ కూడా జాయిన్ అవుతారని అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితే ఇది. So thanks for watching. Please don't forget to subscribe our channel and support.